కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము చర్చించుకుపోయే అంశం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పాదములు. శాశ్వత ధర్మంలోని అత్యంత పవిత్రమైన భావనలలో ఒకదానిలో ప్రవేశిస్తున్నాం. అదే మన ప్రాణాధికారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్ర పాదములు. ఈ పవిత్ర పాదములను మన ప్రాచీన భక్తి తత్వశాస్త్రం ఎంతో గొప్పగా కొనియాడింది. అన్నమయ్య రచించిన అమరగీతంగా నిలిచిపోయిన బ్రహ్మ కడిగిన పాదములు అనే కీర్తనలో ఈ భావన ఎంతో అద్భుతంగా ప్రతిబింబించబడింది. ఎందుకు ఈ భక్తి పాదాలు? ఈ ప్రశ్నకు సమాధానం మన వేదాలలో, పురాణాలలో, ఇతిహాసాలలో, ఆగమాలలో మరియు భక్తి సాహిత్యంలో ఉంది. పాదములు అంటే కేవలం శరీర భాగం కాదు, అది ఆధ్యాత్మికంగా పరమ శరణ, ధర్మమూలం మరియు మోక్ష మార్గం. అన్నమయ్య కీర్తన బ్రహ్మ కడిగిన పాదములు ఒకసారి ఆ చరణమును గురించి విశదీకరించుకునేదమా. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మముదానని పాదము, చలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, కామిని పాపము గడిగిన పాదము, పాము తల నిడిన పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడు పాదము, పామిడి తురగ పాదము, పరమయోగులకు పరిపరి విధముల పరమొసగడి నీ పాదము, తిరువెంకటగిరి తిరమని చూపిన పరమపదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మముదానే నీ పాదము. అంటే ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, ఓ మనస, బ్రహ్మదేవుడు కూడా కడిగిన ఆ పాదములకు నీవు భక్తితో కడుగు. వెంకటేశ్వరుని సేవించడమే ఈ జన్మలోని ఉత్తమ పురుషార్థం అని అర్థం. అన్నమయ్య యొక్క శ్లోకం యొక్క సారాంశం ఏమనగా, ఇక్కడ అన్నమయ్య మనసుకు ఆదేశిస్తున్నారు, ఓ మనస, నీవు భగవంతుని పాదములను భక్తితో కడుగు. ఎందుకంటే బ్రహ్మము అనే సృష్టికర్త కూడా ఆ పాదములను పూజించాడు. భగవంతుని పాదములపై భక్తి చూపించడమే మనకు ఉత్తమం. ఇప్పుడు మనము వేదాలలో ఏ విధంగా శ్రీవారి పాదములను వర్ణించి ఉన్నారో తెలుసుకునేదమ్మా. ప్రథమంగా ఋగ్వేదం పురుష సూక్తంలో ఈ విధముగా చెప్పబడి ఉన్నది. ప్రాదాభ్యం మోమిర్దిశ శ్రోత్రాత్ అనగా ఈ శ్లోకం అనువాదం ఏమనగా, పురుషుని పాదాల నుండి భూమి జన్మించింది, ఆయన చెవుల నుండి దిశలు పుట్టాయి. ఈ శ్లోకం యొక్క భావము ఏమనగా, ఇక్కడ పురుషుడు అంటే విశ్వస్వరూపుడైన విష్ణువు, భూమి ఆయన పాదాల నుండి పుట్టిందని వేదం చెబుతోంది. అంటే భగవంతుని పాదాలు సృష్టికి మూలంగా భావించబడ్డాయి. ఈ వాక్యం సారాంశం ఏమనగా, భగవంతుని పాదాలే సృష్టికి ఆధారం. అవి భూమి ఆధారంగా నిలిచిన అద్భుతాల మూలస్తంభాల వలె. అట్టి పాదాలను కడగడం, పూజించడం అన్నమయ్యకు మించిన భక్తుడు ఎవరైనా చెబితే అది వేదం చెప్పిన నిష్ఠతో కూడిన ధ్యానమే. వేదాలలో భగవంతుని పాదాల ఆధ్యాత్మిక శక్తిని కూడా వర్ణించి ఉన్నది. ఋగ్వేదంలో పురుష సూక్తం నందు ఒక శ్లోకం ఈ విధముగా తెలియజేయుచున్నది. పాదోస్య విశ్వాభూతాని త్రిపాదశ్యామృతం దివి అనగా ఈ జగత్తులోని సమస్త భూతమాత్రలు ఆయన ఒక పాదము నుంచి పుట్టినవి. మిగతా మూడు పాదాలు అమృత రూపంగా పరలోకంలోనే ఉన్నాయి. ఇది అనంత విశ్వంలో భగవంతుని పరమాత్మ తత్వాన్ని వివరిస్తున్న గొప్ప శ్లోకం. ఆయన ఒక భాగం నుండి భౌతిక జగత్తు ఉద్భవించింది. మిగతా భాగం అతీతమైనది, శాశ్వతమైనది పరమాత్మయే. యజుర్వేదం నుంచి ఒక శ్లోకంలో ఈ విధముగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పాదములను వర్ణించబడి ఉన్నది. ఆ శ్లోకం ఏమనగా, ఏతైన పాదోయంత్ర భూమిర్భవ జాత ఏదత్యత్ అనగా భూమి ఆయన పాదాలపై నిలిచింది. ఆ పాదాలను ధ్యానించటం వలన జ్ఞానం మరియు మోక్ష సిద్ధి కలుగుతుంది. ఈ వేదవచనం భగవంతుని పాదాలను సాక్షాత్ జ్ఞానపదంగా, మోక్ష మార్గంగా పేర్కొంటుంది. భక్తులు ఆ పాదాలను ధ్యానించి నిత్య జీవన బంధాల నుండి విముక్తి పొందగలుగుతారు. ఇప్పుడు మనము పురాణాలలో ఏ విధముగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పాదాలను వర్ణించి ఉన్నారో తెలుసుకునేదమ్మా. వరాహ పురాణంలో ఒక శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. పాదాంబుజం యద్ భక్తానాం యోక్షదాయకం భవత్ అనగా భక్తులు శరణు పొందే ఆ పాదాంబుజాలు మోక్షాన్ని ప్రసాదిస్తాయని అర్థం.
దీని భావం ఏమనగా, పరమేశ్వరుని పాదాలు మోక్ష మార్గంగా పనిచేస్తాయని వరాహ పురాణంలో స్పష్టం చేస్తుంది. భక్తుల చేత సేవింపబడిన ఆ పాదాలు వారికి శాశ్వత శాంతి, పునర్జన్మ, ముక్తి కలిగిస్తాయి. పద్మ పురాణంలో మరి ఒక శ్లోకంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పాదములను ఈ విధముగా వర్ణించబడినది. యస్య పాదాం ప్రవిష్టా సదా భవబంధనాముచతే. అనగా ఎవరైతే ఆయన పాద శరణులో ప్రవేశిస్తారో వారు నిత్య భవ బంధనాల నుండి విముక్తి పొందుతారు. ఈ శ్లోకం పాద శరణాగతిని ఆధారంగా చేసుకొని ఆధ్యాత్మిక విముక్తి అందించగల సర్వోన్నత తత్వంగా పాదాలను ప్రతిష్ఠిస్తున్నది. ఈ వేదముల యొక్క సారాంశం ఏమనగా, వేదాల నుండి పురాణాల వరకు భగవంతుని పాదాల గొప్పతనం విశదంగా వివరించబడింది. ఆ పాదాలు భూమికి ఆధారం, సృష్టికి మూలం, మోక్షానికి మార్గం. అన్నమయ్య బ్రహ్మ కడిగిన పాదములు అంటూ చెప్పిన గొప్ప భావన వేద సూత్రాలనే నిక్షిప్తమై ఉంది. ఆయన పాదాల మూలాన్ని సమస్త దేవతలకు వందనం చేస్తారు. అన్నమయ్య గారి వ్యాఖ్యానం ఏమనగా, ఇది ఆ పాదాలు అన్ని లోకాలకు శరణ్యంగా ఉన్నాయని, అవి శాశ్వత రక్షణి, మోక్షప్రదాయిని అని వివరించే శ్లోకం. ఇప్పుడు మనము ఇతిహాసాలలో అంటే రామాయణం, మహాభారతంలో శ్రీ వెంకటేశ్వరుని యొక్క పాదముల గురించి ఏ విధముగా వర్ణించి ఉన్నారో తెలుసుకునేదమ్మా. ప్రథమంగా రామాయణ యుద్ధకాండలో అనగా సుందరకాండ యందు ఈ విధముగా ఒక శ్లోకం చెప్పబడుచున్నది. శరణాగత వత్సలత్వం ఏవ శరణం మమ. అనగా శరణాగతులకు అనుగ్రహం చూపించేవాడు నీవే నా శరణ్యం. మహాభారతం నందు భీష్మ పర్వంలో ఒక శ్లోకంలో ఈ విధముగా వివరించబడి ఉన్నది. సర్వే పాదాః ప్రపన్ననాం నను విష్ణోః సదాశ్రయః. అనగా విష్ణు పాదాలు శరణాగతుల కోసం శాశ్వతమైన ఆశ్రయం అని అర్థము. దీని వివరణ ఏమనగా, రామాయణం మరియు మహాభారతంలో శరణాగతి తత్వం ప్రధానంగా చెప్పబడింది. భగవంతుని పాదాలు అనురాగంతో కూడిన శరణాగతికి మార్గం. భక్తులు తమ అహంకారాన్ని త్యజించి ఆ పాదాల్లో శరణం పొందాలి. ఇప్పుడు మనము ఆగమ ఆలయ సాంప్రదాయాల్లో పాదాల విశిష్టత గురించి తెలుసుకునేదమా. ప్రథమంగా పాంచరాత్ర ఆగమం ఈశ్వర సంహితలో ఒక శ్లోకంలో ఈ విధముగా తెలియజేయుచున్నది. పాదయోహో స్నానం కృత్య పద్యం సమర్పయేత్ అనగా దేవుడు పాదాలను శుభ్రపరిచి అనంతరం పాద్యం అనగా పాదాలకు నీరు సమర్పించాలి. దీని వివరణ ఏమనగా ఈశ్వర సంహితలో పాద్యం సమర్పణను ప్రథమ ఉపచారంగా పేర్కొన్నారు. ఇది కేవలం ఆచారపరంగా కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఇది శరణాగతి సంకేతం. తిరుమలలో ప్రతిరోజు సుప్రభాత సేవ, తోమాల సేవ, అభిషేకం వంటి పూజలలో పాదాలకు పాద్యర్థం సమర్పించటం అదే ఆగమ సూత్రం ఆధారంగా జరుగుతుంది. ఈ భక్తి బంధంలో ఆధ్యాత్మిక ఉనికి ప్రారంభమయ్యేదే పాదాల నుండే. వైఖానస ఆగంలో అర్చన క్రమం గురించి ఒక శ్లోకంలో ఈ విధముగా తెలియజేస్తున్నది. ఆద్యం పాదయోహ అర్ఘ్యం దద్యాత్ ధర్మాధికారిణః అనగా ధర్మాధికారులు చెప్పిన ప్రకారం తొలి అర్పణం అర్ఘ్యం పాదాల వద్ద సమర్పించాలి అని అర్థం. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రాముఖ్యత వహించే వైఖానస ఆగం ప్రకారం అర్చన క్రమంలో తొలి అర్పణ అర్ఘ్యం పాదాల వద్దే చేయాలని సూచించబడింది. అర్ఘ్యం అంటే సుగంధ ద్రవ్యాలు కలిపిన నీరు. ఇది భక్తి, ఆత్మ సమర్పణకు సూచిక. అర్ఘ్యం పాదాలకు సమర్పించటం భగవత్ అనుగ్రహానికి ద్వారం అని భావించబడుతుంది. ఈ ఆగమాల ఆధ్యాత్మిక విశ్లేషణ ఏమనగా ఈ రెండు ఆగమాలలో పాదాలను కేవలం శరీర భాగాలుగా కాక దైవానికి సంబంధించిన శక్తి ప్రసరణ కేంద్రాలుగా భావించారు. ఆశ్రయం, శరణాగతి, మోక్షానికి మార్గం పాదాల నుండే ప్రారంభమవుతుందని తెలియజేయుచున్నవి. ఇప్పుడు మనము తమిళ ఆళ్వారులు తమ భక్తి ఉద్యమంలో ఏ విధంగా శ్రీ వెంకటేశ్వరి పాదముల గురించి వర్ణించి ఉన్నారో తెలుసుకునేదము. మొదటగా నమ్మల్వారు తమ తిరుమొయిలో ఈ విధముగా శ్రీ వెంకటేశ్వరుని పాదముల గురించి వర్ణించి ఉన్నారు. ఉడయాయ్ ఆరు వినయన్ ఉనదు అడికే సోడయన్ అనగా ఓ భగవంతుడా, పాపాలలో చిక్కుకున్న నేను నీ పాదాలకు మాత్రమే శరణు చేరుతున్నాను. ఇక్కడ నమ్మాళ్వారు పాప బంధాల నుండి విముక్తి పొందేందుకు పరమేశ్వరుని పాదాలే శాశ్వత ఆశ్రయమని ప్రకటిస్తున్నాడు. ఇది వైష్ణవ సాంప్రదాయంలో ప్రపత్తి సిద్ధాంతానికి ప్రతిబింబం. పెరియాల్వార్ తమ శ్లోకంలో ఈ విధముగా వర్ణించి ఉన్నారు. పరమన్ అడిపోట్రి పాదం పావిక్కనేన్ అనగా పరమాత్మ పాదాలను స్తుతిస్తూ దివ్య పాదాల ధ్యానంలో ఉండి ఆయనను శర్మిస్తున్నానని అర్థం.
ఈ వ్యాఖ్యానం యొక్క విశదీకరణ ఏమనగా, ఇక్కడ పరమేశ్వరుని పాదాలను మాత్రమే ధ్యానిస్తూ శరణు పొందాలనే సంకల్పాన్ని వ్యక్తం చేస్తారు. ఇది భక్తి మార్గంలో అధిక ప్రాముఖ్యత కలిగి ఉంది. మరి యొక్క తమిళ శ్లోకంలో ఆండాలు ఈ విధముగా వర్ణించి ఉన్నారు. ఉంతనోడు ఉరువేల్ నమక్కు ఇంగు ఒలిక్క ఒలియాదు. దీని భావం ఏమనగా, నీతో ఉన్న నా బంధం ఈ లోకంలో ఎవ్వరూ చెడగొట్టలేరు. ఆండాలు గారు ఏ విధముగా శ్రీ వెంకటేశ్వరుని పాదాల గురించి వర్ణించి ఉన్నారు వినండి. ఇది భగవంతుని పాదాలకు భక్తుల అమితమైన ప్రేమను, శాశ్వతమైన శరణాగతిని తెలియజేస్తుంది. ఈ మూడు ఆళ్వారుల పద్యాలు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో భగవంతుని పాదాలను శాశ్వత ఆశ్రయంగా భావించే తత్వాన్ని తెలియజేస్తాయి. శరణాగతి అనేది భక్తి మార్గంలో ముక్తికి ప్రధాన దారి. ఆ దారిలో తొలి చర్య భగవంతుని పాదాలకు నమస్కారం చేయటమే. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో శ్రీహరి పాదాల తాత్వికతను గురించి ఇప్పుడు మనము తెలుసుకునేదము. చరణారవిందం అనగా కమలాల పాదాలు. భగవంతుని పాదాలు కమలముల వలె సున్నితమైనవి, సుగంధవంతమైనవి, ప్రశాంతమైనవి అని వర్ణించబడ్డాయి. రెండవది మోక్ష మార్గం, విముక్తికి ద్వారం. విష్ణువు పాదములకు శరణాగతి ప్రాప్తించుటే మోక్షానికి మార్గమని ఆగమాలు, ఇతిహాసాలు పేర్కొంటాయి. మూడవది పాదసేవ. పాదాల వద్ద సేవ చేయుటే అత్యున్నత భక్తికి స్వరూపం. ఇది జ్ఞానం, తపస్సుల కన్నా గొప్పదిగా భావించబడుతుంది. తిరుమల శ్రీవారి మెట్ల చివరి భాగంలో ఉన్న శ్రీవారి పాదాలు అన్న స్థలంలో భక్తులు తల వంచి పూలతో పూజిస్తారు. ఇది భగవంతుని పాదాల పవిత్రను, దివ్య శక్తిని తెలియజేస్తుంది. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వరుని పాదముల మహిమల గురించి తెలుసుకునేదమా. నేడు మన శాశ్వత ధర్మంలోని అత్యంత గంభీరమైన భావనపై దృష్టి సారించబోచున్నాము. అది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్ర పాదముల యందు భక్తి. మన అన్నమాచార్యుల అద్భుతమైన కీర్తన బ్రహ్మ కడిగిన పాదములో దీన్ని గాఢంగా ప్రస్తావించారు. తిరుమలలో శ్రీవారి పాదములో అభిషేక సమయంలో కొంతవరకు దర్శనం ఇస్తాయి. వేలాది భక్తులు ఆ పాదాలను దర్శించుకునేందుకు తపస్సుతో వెళుతారు. భక్తుల నమ్మకానికి అనుగుణంగా స్వామివారి పాదాలని కేవలం చూసినా పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. ఉపనిషత్తుల్లో కూడా తం పదాం విప్ర ఉచ్యతే అని వేద పండితులు భగవంతుని పాదాలను పొగడ్తలో స్మరిస్తారు. నేటి కాలంలో కూడా ఈ భావన కొనసాగుతుంది. నారాయణగిరిలోని శ్రీవారి పాదాల దర్శనం ప్రత్యేక పూజగా నిర్వహించబడుతుంది. భక్తులు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కి స్వామివారి పాదాలను దర్శించటమే ఒక దివ్య యాత్రగా భావించబడుతుంది. స్వామివారి చరణామృతం పరమ పవిత్రమైన పానీయంగా పరిగణించబడుతుంది. సంసారం సింధు తరణాయ సామశ్రితానాం పద్మవిభో ప్రణతమూర్తించ శాంతయే స్వాత్. ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, సంసార అనే అగాధ సముద్రాన్ని దాటించేందుకు భగవంతుని పాదాలే నౌకలు. ఆ పాదాలను శిరస్సు వహించి నమస్కరించే వారికి శాంతి లభిస్తుంది. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాటలతో సంబంధం కలిగి ఉంది. ఆ శ్లోకం ఏమనగా, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అనే ఈ శ్లోకంలో అన్నమయ్య చెప్పిన బ్రహ్మ కడిగిన పాదము అక్షరాల వేదసారం. బ్రహ్మ అదే సృష్టికర్త కూడా శ్రీహరణ చరణులకు నమస్కరించాడన్నదే ఈ పాటలోని మూల సూత్రం. అన్నమాచార్యులు ఈ కీర్తనలో భక్తి యొక్క ప్రగాఢతను, చరణాభివందనములతో ఉన్న పరబ్రహ్మ తత్వాన్ని మనకు చెప్పబడతారు. శ్రీ వెంకటేశ్వరుని పాదాలు వేదాలలో విశ్వం యొక్క మూలము, పురాణంలో దేవతల శరణ్యం, భక్తి పదంలో మోక్ష మార్గం అని తెలియవచ్చుచున్నది. ఆ పాదాలకే నమస్కారం చేయడం అంటే సర్వ వస్తువులో మూలాన్ని స్వీకరించడం అని అర్థం. ఈ కలియుగంలో అనేక కలతల మధ్య మనకు శాశ్వత దారి చూపించే తీర్థం శ్రీ వెంకటేశ్వరుని పాదాలే. భక్తితో, విశ్వాసంతో ఆ పాదాలను సేవిస్తూ సేవలో జీవించదలుచుకుందాం. అంతిమంగా మన ప్రార్థన ఇలా సాగాలి: ఓం నమో నారాయణ చరణారవిందాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఇంతవరకు మనము శ్రీ వెంకటేశ్వర పాదముల యొక్క మహాత్మ్యం గురించి వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆళ్వారులు ఏ విధముగా వర్ణించి ఉన్నారో తెలుసుకున్నాము. నాకు తెలిసినంత వరకు అన్ని మూలాల నుండి మీకు వెంకటేశ్వరుని పాద మహత్యం గురించి తెలియజేశాను. మీకు ఈ పాఠం నచ్చి ఉంటుందనుకుంటాను. మీకు నచ్చి ఉంటే మీ మిత్రులకు, బంధువులకు, గ్రూప్ మిత్రులకు పంపవలసినదిగా కోరుచున్నాను. అదే విధముగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుచున్నాను. I request you to subscribe the channel to know more about the mystical powers of all parts of Sri Venkateswara. Hope we will meet you in another discussion. Thank you very much. Thank you.
బ్రహ్మముతానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మముతానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చలగి వసుధ కొలిచిన నీ పాదము, చలగి వసుధ కొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, చలగి వసుధ కొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, తలక గగ.